ఇప్పుడు మనం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఐదవ తేదీ మే నెల లక్నో సూపర్ జైంట్స్ అలాగే కేకేఆర్ రెండు మ్యాచ్లు ఆడబోతున్నాయండి. ఆ మ్యాచ్లో మాత్రం చాలా వరకు మాత్రం రసవత్తరంగా సాగే అవకాశం ఉంది. బౌలర్లకు మాత్రం అనుకూలించే అవకాశం ఉంది. అలాగే మిడిల్ ఆర్డర్ వారికి కూడా అనుకూలించే అవకాశం ఉంది. కానీ మాత్రం కేకేఆర్ తరపు నుంచి మాత్రం ఓపెనర్లు కూడా అనుకూలించే అవకాశం ఉంది. అలాగే లక్నో తరపు నుంచి మాత్రం మిడిల్ ఆర్డర్లకు అను అనుకూలించే అవకాశం ఉంది. బౌలర్లకు అలాగే మాత్రం స్పిన్నర్లకు ఆల్రౌండర్లు కూడా అనుకూలించే అవకాశం ఉంది. కానీ ఈ మ్యాచ్లో మాత్రం చాలా వరకు హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ మ్యాచ్లో మాత్రం కానీ మాత్రం ఎక్స్ట్రా రన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. కానీ ఈ మ్యాచ్లో మాత్రం ఏడు గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ మాత్రం కేకేఆర్ కరెక్ట్ మాత్రం కెప్టెన్ శ్రేయస్ శ్రేయస్ అయ్యర్ యోగ బలంలో మాత్రం ఏడవ సంఖ్య చాలా అనుకూలించే అవకాశం ఉంది. చివరి వరకు మాత్రం పోరాడే అవకాశం ఉంది. చాలా వరకు ఈ మ్యాచ్ మాత్రం కేకేఆర్ గెలిచే అవకాశం ఉన్నదండి అని ముఖ్యంగా. కానీ ఎల్ఎస్జి టీం కూడా మాత్రం చివరి వరకు పోరాడే అవకాశం ఉంది రాహుల్ సారథ్యంలో. అలాగే కేకేఆర్ శ్రేయస్ అయ్యర్ సారథ్యంలో కూడా మాత్రం చాలా వరకు మాత్రం పోరాడే అవకాశం ఉన్నది. చివరికి మాత్రం కేకేఆర్ గెలిచే అవకాశం ఉన్నదండి. కానీ మాత్రం ఈ క్రీడని మాత్రం క్రీడా స్ఫూర్తిలో తీసుకోండి, మాత్రం సీరియస్గా మాత్రం తీసుకోకండి. పందాల గురించి బెట్టింగ్ల గురించి మాత్రం వేసుకొని చాలా ఇబ్బంది పడకండి. శుభం భూయాత్.